నమస్తే, welcome to RAKEE NEWS. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. యువకుడి నిండు జీవితాన్ని బలి తీసుకున్న ఆన్లైన్ జూదం, అప్పుల బాధతో ఉదయ్ కిరణ్ ఆత్మహత్య. చంద్రబాబు కృషితో విశాఖ ఉక్కుకు ఆర్థిక భరోసా, కేసులు మాఫీ కోసం రాష్ట్ర ప్రయోజనాలను జగన్ తాకట్టు పెట్టారన్న ఎమ్మెల్యే. ఫిబ్రవరి 1 నుంచి నరసరావుపేటలో ప్లాస్టిక్ పై నిషేధం అమలు, నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించిన పురపాలక సంఘం. సరైన డ్రైవింగ్ శిక్షణతో రోడ్డు ప్రమాదాలు నివారించొచ్చన్న ఎమ్మెల్యే అరవిందబాబు. రహదారి భద్రతపై ప్రజలకు అవగాహన. బైపాస్ రోడ్డుకు మరమ్మతులు చేయాలని పీడీఎం డిమాండ్. జొన్నలగడ్డ ఇసపాలెం గతుకుల రోడ్లో కామ్రేడ్స్ నిరసన ప్రదర్శన. రాష్ట్రంలో ఆర్గానిక్ వ్యవసాయంపైన దృష్టి పెట్టామని, గ్లోబల్ కమ్యూనిటీ కోసం ఏపీ ఓ మంచి మోడల్ అవుతుందని సీఎం చంద్రబాబు తెలిపారు. ప్రజల ప్రయోజనాల కోసం మాట్లాడుతూనే పరిశ్రమలకు ప్రోత్సాహకాలు అందిస్తామన్నారు. తాము ఇప్పుడు is of doing business కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్తో మీ ముందుకు వస్తున్నామన్నారు. గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ను ఉత్పత్తి చేసేందుకు ఏపీలో ఉన్న అవకాశాలు వినియోగించుకోవాలని పారిశ్రామికవేత్తలను కోరుతున్నామన్నారు. ఏపీలో విద్యుత్ ఉత్పాదనకు మంచి అవకాశాలు ఉన్నాయని, సుదీర్ఘమైన తీర ప్రాంతం, రవాణాకు అందుబాటులో పోర్టులు ఉన్నాయని దావోస్ సదస్సులో సీఎం చంద్రబాబు వెల్లడించారు. ఈవీ వాహనాలు ఉత్పత్తి చేసేందుకు ఏపీ ప్రోత్సాహకాలు అందిస్తుందన్నారు. పీఎం సూర్యఘర్ కింద ఇంటింటికి సౌర ఫలకాలు ఏర్పాటు చేసి విద్యుత్ ఉత్పత్తి చేయబోతున్నామని, అత్యంత తక్కువ ఖర్చుతోనే ఈ విద్యుత్ ప్రజలకు అందుబాటులోకి రావాలన్నారు. ఓవైపు పర్యావరణాన్ని సంరక్షిస్తూనే ఈ విద్యుత్ ఉత్పత్తి పెద్ద ఎత్తున చేయాల్సి ఉందని సీఎం తెలిపారు. స్వర్ణాంధ్ర 2047లో భాగస్వామిగా ఉంటామని Tata Sons and Tata Group chairman Natarajan Chandrasekaran Davos పెట్టుబడుల సదస్సులో ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వర్ణాంధ్ర 2047 విజన్ అంటే ఇదో పెద్ద లాంగ్ టర్మ్ ప్లాన్ అనుకుంటారని, కానీ చంద్రబాబు ట్రాక్ రికార్డు తెలిసిన తమలాంటి వాళ్ళకి ఇదేమంత ఆశ్చర్యం కాదన్నారు. హైదరాబాద్ ఈ రోజు ఇలా అభివృద్ధి చెందటానికి కారణం ఆనాడు చంద్రబాబు విజనే కారణమన్నారు. స్వర్ణాంధ్ర 2047 విజన్లో తాము కూడా భాగస్వామ్యం అవుతున్నందుకు సంతోషంగా ఉందన్నారు. 1999లో తొలిసారిగా విద్యుత్ సంస్కరణలు ప్రారంభించానని, పాలనా వ్యవస్థలో ఉన్న వ్యక్తిగా ఆ సంస్కరణలు తీసుకొచ్చినందుకు ఎన్నికల్లో ఓడిపోయినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. ఇప్పుడు ఆ విధానాలే ప్రజలకు అనుకూలంగా అత్యుత్తమంగా మారిపోయినట్లు చెప్పారు. 2014లో మరోమారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక సౌర విద్యుత్పై ఎక్కువ దృష్టి పెట్టామని, ఇప్పుడు ప్రధానమంత్రి సూర్యఘర్ కింద ఇంటింటికి సౌర ఉత్పత్తి చేయాలని ఓ విధాన నిర్ణయం ప్రకటించారని సీఎం చంద్రబాబు తెలిపారు.
జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాన్ని పురస్కరించుకొని రోడ్డు ప్రమాదాలు వాటి నివారణ అనే అంశంపై డ్రైవర్లకు అవగాహన కార్యక్రమాన్ని narasaraopeta జిల్లా రవాణా శాఖ కార్యాలయం సమీపంలోని road safety education training and research సెంటర్లో ఎమ్మెల్యే అరవింద బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డ్రైవర్లు, వాహన యజమానులు రోడ్డు భద్రతపై అవగాహన కలిగి ఉండాలన్నారు. జిల్లా రవాణా శాఖ అధికారి సంజీవ్ కుమార్ మాట్లాడుతూ రహదారి భద్రతా నియమాలు పాటించకుంటే పెనాల్టీలు అధికంగా విధిస్తున్నామని, తప్పనిసరిగా వాహనదారులు నిబంధనలు పాటించాలన్నారు. రోడ్డు సేఫ్టీ ఎన్జీఓ సంస్థ నిర్వాహకురాలు దుర్గా పద్మజ ఆధ్వర్యంలో గుడ్ సమరిటన్ ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి రంగిశెట్టి రామకృష్ణ, టీడీపీ నేతలు కొట్టా కిరణ్, మున్నాఫ్ షరీఫ్ పాల్గొన్నారు.
Wish you happy journey.
Road safety NGO. Wine షాపులు అందుకనా కనిపించట్లేదు. మద్యం సేవించి వాహనం నడపడం వలన.
జాతీయ రహదారి భద్రత అవగాహన కార్యక్రమం భారత ప్రభుత్వం మినిస్ట్రీ ఆఫ్ రోడ్ మన భారత ప్రభుత్వం నిర్దేశించింది. అందరికీ సార్, మీకే.
మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో రోడ్ సేఫ్టీ దినోత్సవాలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇదంతా అధికారులు అనుకుంటే కుదరదు. ఆర్టీఓ గారు, బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు, మరి మిగతా అధికారులు కానీ, రోడ్ సేఫ్టీ భద్రతా సిబ్బంది వీళ్ళది కాదు, వాళ్ళు ఏదైతే సూచనలు ఇస్తారో వాటిని మనం పాటించాలి. నిజంగా ఇవన్నీ పాటించాలంటే ముఖ్యమైన కారణం మనకి ఆర్థిక పరంగా మనకి వెసులుబాటుతనం లేకపోవడం. నిజంగా ఆర్థిక పరంగా మనం బాగుంటే మంచి వెహికల్స్ ఉంటే మంచి చేతిలో టయానికి నిద్రపోతాము, టయానికి మంచి ఆహారం తీసుకుంటాం. ఎక్కువ మంది డ్రైవర్లు ఏంటంటే 24 గంటలు 24 hours 48 hours driving చేస్తూనే ఉంటారు. ఈ ప్రైవేట్ వెహికల్స్ అయితే ఎక్కువ మంది ఒకే డ్రైవర్ 2-3 రోజులు డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. ఒక్కోసారి నిద్రపోతేనే డ్రైవింగ్ చేస్తారు. చాలా రోజులు చూసాం మనం. మీరందరూ ఆర్టీసీ నుంచి వచ్చారా? కాదుగా, లోకలే. అదే ఇప్పుడు గవర్నమెంట్ అనుకోండి చక్కగా ట్రైనింగ్ ఇస్తుంది. అదే ప్రైవేట్లో అయితే సరైన ట్రైనింగ్ లేకపోవటం, మనకి లైసెన్స్ లేకపోవటం ఒకటి, సరైన క్రమశిక్షణ లేకపోవటం, సరైన ఆహారం తినకపోవటం, సరైన నిద్ర లేకపోవటం, మనం పడుకు ముండే ఇల్లు కూడా సరైన వాతావరణం సరిగ్గా లేకపోవటం. డ్యూటీ చేసి వస్తాం అనుకోండి, మంచి ఫ్యాన్ ఉండాలి, ఎండాకాలం ఏసీ కూడా ఉండాలి, మరి తప్పదు. మరి మీరు సుఖంగా ఉండి మీరు బాగా చక్కగా మనస్ఫూర్తిగా బాగుంటే చక్కగా డ్రైవింగ్ చేస్తారు. చాలా మంది వాహనదారులు ఓనర్స్ ఏం చేస్తారంటే మీ డ్రైవర్ని పెట్టుకొని తిరుపతి వెళ్తారు, శ్రీశైలం వెళ్తారు. వాళ్ళు అయితే రూములు తీసుకుని ఉంటారు, కానీ మీకు రూమ్ ఇయ్యరు, ప్రశాంతంగా నిద్రపోనీరు మిమ్మల్ని, కారులోనే పడుకోవాలి.
అది మంచి పద్ధతి కాదు. నేనైతే ఎప్పుడు ముందు డ్రైవర్లకు రూమ్ ఇచ్చి మేము బయటనే పడుకుందాం అని చూస్తాం. ఎందుకంటే డ్రైవర్ బాగా సేమ్ సంతోషంగా ఉంటే వాహనం బాగా నడుపుతారు. అది కూడా ఓనర్లు గుర్తించాలి.
బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. సంతమాగులూరు మండలము సజ్జాపురంలో అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి మాట్లాడుతూ 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వ హయాంలో కేవలం 1800 కిలోమీటర్ల సీసీ రోడ్లు వేశారన్నారు. 6 నెలల క్రితం ఏర్పడిన తమ కూటమి సర్కారులో 3750 కిలోమీటర్లు సీసీ రోడ్లు నిర్మించామన్నారు. సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం గ్రామాలకు కొత్త రూపుని తీసుకొస్తుందన్నారు. సంక్షేమ రాష్ట్రానికి ఏపీ కేరాఫ్ అడ్రస్గా నిలుస్తోందని మంత్రి గొట్టిపాటి చెప్పారు.
కరెంట్ అయ్యో ఎక్కడ పడతాయి? నేను రేపు డిఆర్సీలో ఏమండి? సరే, దాంతోపాటు ఊర్లో తిరిగేటప్పుడు మీరు ఎలిజిబుల్ పర్సన్ ఉండి గ్యాస్ ఇస్తున్నా చెప్పినా ఇప్పుడు నీకు మైక్లో అందరికి తెలియదు చెప్పాను చేద్దాంలే. రాసి పెట్టుకోండి, ఫస్ట్ ప్రయారిటీ పెట్టండి. మిగతా ఎక్కడ ఉన్నా సరే జాగ్రత్త చూసుకొని. మనకి తక్కువ వచ్చింది ఇవి ఎస్సీ కాలనీలోకే కదా. చెన్నుపల్లి దగ్గర ఒక అతను ఎవరినో వచ్చి ఇనాము భూమిని మొత్తం ఆక్యుపై చేశాడు, 40 ఎకరాలు. అదంటే మాకు ఇచ్చారన్నారు. ఇమ్మీడియట్ గా దాని మీద మీరు యాక్షన్ తీసుకోవాలి ఆర్డీఓ గారు, అర్థమైందా? బలికూర దగ్గర అది ఎలా జరిగిందో ఒకసారి ఇమ్మీడియట్ గా. గోపాపురం భూమి వచ్చేసరికి పట్టాలు 100% ఇవ్వచ్చు. అగ్రహారం, ఈ అగ్రహారం ఏమంటామండి వీటిని? ఏమండి, చట్ట ప్రకారం ఒక వంతు వాళ్ళకి, 2 వంతులు మనకని ఉంది. అందుకనే మక్కినారపాలెం, బొమ్మాలపాడు ఈ అన్ని గ్రామాల మీద సర్వే చేపిస్తున్నాం. ఇప్పుడు సర్వే చేపించి ఎంత ల్యాండ్ ఉంది, ఎవరెవరు దీనికి ఒరిజినల్ ఇనాముదారుడు ఎవరు ఉంటారు, ఒరిజినల్ లేకుండా దొంగలు ఎవరన్నా వస్తున్నారా, మేము ఇనాముదారులని, మేమే ఇనాముదారులు, వారి వారసులు మేమని వస్తున్నారు కొంతమంది, వాళ్ళు ఎవరని గుర్తింపు చేసేదానికి ఇప్పుడు పెట్టాం మనం. ఈ గుర్తింపు చేసిన తర్వాత ఒరిజినల్ ఇనాముదారులు ఉంటే వాళ్ళ పిలిచి మాట్లాడతాం.
విశాఖ ఉక్కు కర్మాగారం పునరుజ్జీవనానికి కేంద్ర ప్రభుత్వం నుంచి 11,440 కోట్ల రూపాయల ఆర్థిక సాయం మంజూరుకు సీఎం చంద్రబాబు కృషి చేశారని, తనపై ఉన్న కేసుల నుంచి విముక్తి కోసం జగన్ ఢిల్లీ వెళ్లి రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టారని ఎమ్మెల్యే అరవిందబాబు అన్నారు. టీడీపీ నరసరావుపేట నియోజకవర్గ కార్యాలయంలో ఎమ్మెల్యే అరవిందబాబు మంగళవారం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేసి ఆస్తులను అమ్ముకునేందుకు జగన్ రెడ్డి ప్రయత్నించాడని, దీన్ని పరిరక్షించాలనే సంకల్పంతో చంద్రబాబు అహర్నిశలు శ్రమిస్తున్నారని తెలిపారు. 1998లో అప్పటి ప్రధాని వాజ్పేయితో చంద్రబాబు మాట్లాడి 1650 కోట్ల రూపాయలు ఆర్థిక సాయం తీసుకొచ్చి విశాఖ ఉక్కును పరిరక్షించారన్నారు. వైసీపీ తప్పుడు మాటలను వినే పరిస్థితుల్లో ప్రజలు లేరని ఎమ్మెల్యే అన్నారు.
ఈరోజు విశాఖ ఉక్కు కర్మాగారాన్ని గురించి చర్చ.
నేను విద్యార్థిగా ఉన్నప్పుడు 1966లో పెద్ద యాజిటేషన్ జరిగింది, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని. చాలా పెద్ద యాజిటేషన్ చేశారు. ఆ తర్వాత అప్పటి తాడికొండ ఎమ్మెల్యే అమృతరావు గారు ఆమరణ నిరాహార దీక్ష కూడా చేశారు. ఆ తర్వాత జరిగిన కాల్పుల్లో చాలామంది చనిపోయారు. విశాఖ ఉక్కుని ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, ప్రజలు ఎందుకు కోరుకున్నారంటే, ఆ చుట్టుప్రక్కల ముడి సరుకు దొరికేటువంటి గనులు ఉన్నాయి. ఏ ఫ్యాక్టరీ పెట్టినా ప్రపంచంలో ముడి సరుకు దగ్గరలో దొరికే ప్రాంతాన్ని చూసి పెడితే అది ఆమోదయోగ్యంగా ఉంటుంది, అది లాభాల్లో నడవడానికి అవకాశం ఉంటుంది. విశాఖ ప్రాంతం దానికి బాగా సరిపోయిందని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన 1971లో శంకుస్థాపన చేశారు అప్పటి ప్రధానమంత్రి. ఆ తర్వాత 1998 దాకా నడుస్తూ ఉంటే 98లో దివాలా తీసే పరిస్థితిలోకి వచ్చింది. అప్పటి గౌరవ ప్రధానమంత్రి వాజ్పేయి గారు 1998లో విశాఖ ఉక్కును పరిరక్షించడానికి 1850 కోట్లు కేంద్రం ద్వారా సహాయం చేశారు. అది ఒక ముఖ్యమైనటువంటి మలుపు. లేకుంటే ఆ రోజే మూతపడిపోయి ఉండేది. ఆ తర్వాత గత ప్రభుత్వం వచ్చినప్పుడు విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేస్తే అక్కడ ఉండేటువంటి చుట్టుపక్కల ఉండే ఆస్తుల్ని, దానికి ఉండేటువంటి దాదాపు 30,000 ఎకరాల ప్రాంతాన్ని కూడా దుర్వినియోగం చేయాలనే దురుద్దేశంతో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. కానీ అదృష్టవశాత్తు ప్రజలు ప్రభుత్వాన్ని మార్చి కూటమి ప్రభుత్వానికి అవకాశం కల్పించారు.
ఇవాళ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి నరేంద్ర మోడీ గారు మరి పోయిన వారం నా విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా వారు మాట ఇవ్వటం జరిగింది. అంటే మనది దృష్టి మొత్తం కూడా విశాఖ ఫ్యాక్టరీ మీద, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మీద, ఉత్తరాంధ్ర మణిహారమైన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, అదేవిధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్, దీని మీద అందరూ దృష్టి పెట్టడం జరిగింది. మరి దీని మీద ఎందుకు దృష్టి పెట్టాల్సి వచ్చిందంటే, గడిచిన 5 ఏళ్లుగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అమ్మేసి అదానీ గ్రూప్కి అమ్మేసేసి డబ్బులు చేసుకుందాము, అక్కడున్న ప్రజలకు ఎవరైతే కొన్ని వేల మంది ఉద్యోగస్తులు అక్కడ పనిచేస్తారో వాళ్ళందరూ కూడా అన్యాయం చేయడానికి ఆయన పూనుకున్నారు. మరి ఇటువంటి కార్యక్రమాన్ని గడిచిన 5 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉమ్మడి కుటుంబ నాయకులందరూ కూడా పోరాటాల ఫలితంగా ఉక్కు ఫ్యాక్టరీని మరి ప్రైవేటు పరం కాకుండా మనం ఆపుకోవడం జరిగింది.
ఇటువంటి కార్యక్రమంలో మొన్న నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం వచ్చినప్పుడు మనకు హామీ ఇవ్వడం జరిగింది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేయను, ఏదైతే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ నష్టాల్లో ఉందో ఆ నష్టాన్ని భర్తీ చేయడానికి మేము అండగా ఉంటామని చెప్పి నరేంద్ర మోడీ గారు మాట ఇవ్వడం జరిగింది.
జాతీయ హరిత ట్రిబ్యునల్ సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు, 19 రకాల ప్లాస్టిక్ ఐటమ్స్పై నిషేధం అమలు చేస్తున్నామని పురపాలక శాఖ అధికారులు తెలిపారు. నరసరావుపేట పురపాలక సంఘ పరిధిలో ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తయారీ, నిల్వలు, ఎగుమతి, దిగుమతి, రవాణా, వినియోగం చేయకూడదన్నారు. 120 మైక్రాన్ల కంటే తక్కువ మందం కలిగిన క్యారీ బ్యాగులను పూర్తిగా నిషేధించామన్నారు. నిబంధనలు అతిక్రమించిన వారికి జరిమానాతో పాటు జైలు శిక్ష విధించబడుతుందన్నారు. నరసరావుపేట పురపాలక సంఘం పరిసర ప్రాంత వ్యాపార, వాణిజ్య, వినియోగ సంస్థలు, ఫంక్షన్ హాల్స్ యజమానులు ఫిబ్రవరి 1 నుంచి తప్పనిసరిగా నిబంధనలు పాటించాలని అధికారులు కోరారు. నరసరావుపేటలోని పల్నాడు విజ్ఞాన కేంద్రంలో కార్మిక వర్గ విప్లవ నాయకులు కామ్రేడ్ లెనిన్ వర్ధంతి సభను ఘనంగా నిర్వహించారు. కామ్రేడ్ లెనిన్ చిత్రపటానికి సిపిఎం జిల్లా కార్యదర్శి విజయ్ కుమార్తో పాటు పలువురు నేతలు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. సిపిఎం నరసరావుపేట మండల కన్వీనర్ శివకుమారి అధ్యక్షతన వర్ధంతి సభ నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గోపాలరావు, రాధాకృష్ణ, లక్ష్మీశ్వరరెడ్డి ప్రసంగించారు. కార్యక్రమంలో కట్టా కోటేశ్వరరావు, పెద్దిరాజు, సిలార్ రబ్బానీ, హనుమంతరెడ్డి, బాలకృష్ణ, అప్పిరెడ్డి గోపీచంద్ పాల్గొన్నారు. సంక్రాంతి సెలవులు ముగియటంతో తిరుమలలో భక్తుల రద్దీ తగ్గింది. ఉచిత దర్శనం కోసం 2 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. ఉదయం 8 గంటల తర్వాత సర్వదర్శనం చేసుకునే భక్తులకు 6 గంటల సమయం పడుతుంది. సోమవారం 83,806 మంది భక్తులు స్వామిని దర్శించుకున్నారు. హుండీ ఆదాయం 3,59,00,000 రూపాయలు వచ్చినట్లు టీటీడీ అధికారులు వెల్లడించారు. నరసరావుపేట పట్టణంలోని డాక్టర్ రాంప్రసాద్ స్కాన్ సెంటర్ నిర్వాహకులు డాక్టర్ రాంప్రసాద్ జన్మదిన వేడుకను ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే అరవింద బాబు ముఖ్య అతిథిగా హాజరై డాక్టర్తో కేక్ కట్ చేయించారు. DSP Nageswararao, doctor Lakkireddy Venkateswarareddy, doctor Sivannarayana, పలువురు టీడీపీ నాయకులు రాంప్రసాద్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
మీరు చేస్తారు కదా, దీనివల్ల ఏం ఉపయోగం ఉంటుంది?
లేదు లేదు, ఇది మీరు ఉంచుకోవాల్సిందే.
ఉంచుకుంటాము.
అట్లా వెళ్ళినా ఏముండదు, చాలా చక్కగా ఉంటుంది.
సాయంత్రం స్వామీజీకి ఎద్దుకెళ్ళి తీసుకొచ్చాం.
అవును, తెస్తా.
కట్ చేయి, రా పట్టుకో. అరే మైండ్
అది లేని వీళ్ళు పుట్టినరోజు చేయాలి సార్.
ఎవరో చిన్న కానీ.
సంక్రాంతి పండుగలోపు రాష్ట్రంలోని అన్ని రోడ్లకు మరమ్మతులు చేయిస్తామని సీఎం ఇచ్చిన హామీ నెరవేర్చాలని పీడీఎం నేతలు డిమాండ్ చేశారు. గుంటూరు రోడ్డు నుంచి ఇస్సపాలెం వెళ్లే పంచాయతీరాజ్ బైపాస్ రోడ్డుపై పీడీఎం నేతలు నిరసన తెలిపారు. ఈ గోతుల మార్గంతో లారీలు, ట్రాక్టర్లు, మినీ వాహనాలు దెబ్బతింటున్నాయని, గుంతల కారణంగా ప్రమాదాలు జరుగుతున్న అధికారులు పట్టించుకోవటం లేదని, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినా స్పందన లేదని పీడీఎం రాష్ట్ర నాయకులు వై వెంకటేశ్వరరావు, నల్లపాటి రామారావు, జిల్లా కార్యదర్శి రామకృష్ణ ఆరోపించారు.
సంక్రాంతి నాటికి గుంతలు లేని రోడ్లు ఎక్కడ ఎక్కడ?
రోడ్లు వెంటనే
వేయాలి,
రోడ్లు రిపేరు వెంటనే రోడ్ల రిపేరు వెంటనే ఉన్నవి.
చేయాలి, చేయాలి.
ఇవి పెద్ద పెద్ద గోతుల్లాగా గుంతలు పడిపోయి టూ వీలర్స్ కానీ ఆటోలు కానీ వాహనాలు కానీ ఈ ప్రాంతంలో తిరగటానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆటోలు తిరగాలన్నా ఇబ్బందిగా ఉంది, వ్యవసాయ పనులకు వెళ్ళాలన్నా ప్రజలకు ఇబ్బంది ఉంటుంది. ఈ రోడ్డుని బాగు చేయాలని గతంలో కూడా అధికారులకు తెలియజేశాము, కలెక్టర్ గారికి కూడా తెలియజేశాము, ఇంతవరకు బాగు చేయలేదు. స్థానిక ఎమ్మెల్యే గారు పట్టణంలో మురికి కాలువలు ఇవన్నీ కూడా శుభ్రత కోసం రోజు తిరుగుతామన్నారు. కానీ నర్సాపేట చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రహదారిగా ఉన్నటువంటి ఈ రోడ్డు పెద్ద ఎత్తున గుంతలు పడి రహదారి అనేటువంటిది లేకుండా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే దీన్ని బాగు చేయించాల్సిన అవసరం ఈ ప్రాంత ఎమ్మెల్యేగా అరవింద్ బాబు గారికి ఉంది. కాబట్టి దీన్ని ఆయన పరిశీలించి ఈ ప్రాంతాన్ని సందర్శించి ఈ రోడ్డు చూసి వెంటనే ఈ రోడ్డుకి అయ్యేటువంటి బడ్జెట్ని కేటాయించి ఈ రోడ్డు తక్షణమే పూర్తి చేయాలని, అలాగే ఆర్అండ్బి అధికారులు కూడా ఎక్కడున్నారో ఏమిటి అర్థం కావట్లేదు. రోడ్లన్నీ కూడా గుంతలమయమైపోయి వర్షాలు పడితే రవాణా సౌకర్యం లేక ప్రజలు అల్లాడుతూ ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నట్లు. కాబట్టి తక్షణమే ఆర్అండ్బి అధికారులు కూడా పరిశీలించి ఎస్టిమేషన్ వేసి ప్రభుత్వానికి పంపించి ప్రభుత్వం ఈ రోడ్డుని బాగు చేసేలాగా తగిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము ఆర్అండ్బి అధికారులని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం.
పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేట 60 అడుగుల రోడ్లో కూరగాయల వ్యాపారం నిర్వహించే 27 ఏళ్ల ఉదయ్ కిరణ్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇతను ఆన్లైన్ బెట్టింగ్, జూద క్రీడలకు అలవాటు పడ్డాడు. క్యాసినో రమ్మి ఆటలాడుతూ డబ్బు పోగొట్టుకున్నాడు.
అప్పుల ఊబిలో కూరుకుపోయాడు. సుమారుగా 10 లక్షల రూపాయలు అప్పులు తీర్చే మార్గం అతనికి కనిపించలేదు. ధైర్యం చెప్పి ఓదార్చేవాళ్లు లేక మనోవేదనతో తీవ్ర ఒత్తిడికి లోనయ్యాడు. మరోవైపు కుటుంబంలోనూ అతని పరిస్థితి ఆందోళనకరంగా తయారైంది. కట్టుకున్న భార్యను వదిలేసి వేరొక మహిళతో సహజీవనం సాగిస్తున్నాడు. ఈ సమస్యలన్నీ అతని మెడకు ఉరితాడుగా చుట్టుకున్నాయి. సోమవారం మధ్యాహ్నం ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఫ్యాన్కు ఉరేసుకుని మృతి చెందాడు. నర్సరావుపేట గ్రామీణ పోలీసులు మృతదేహానికి ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో శవ పంచనామా నిర్వహించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. యువకుడి నిండు జీవితాన్ని బలి తీసుకున్న ఆన్లైన్ జూదం. అప్పుల బాధతో ఉదయ్ కిరణ్ ఆత్మహత్య. చంద్రబాబు కృషితో విశాఖ ఉక్కుకు ఆర్థిక భరోసా. కేసులు మాఫీ కోసం రాష్ట్ర ప్రయోజనాలను జగన్ తాకట్టు పెట్టారన్న ఎమ్మెల్యే. ఫిబ్రవరి 1 నుంచి నర్సరావుపేటలో ప్లాస్టిక్ పై నిషేధం అమలు. నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించిన పురపాలక సంఘం. సరైన డ్రైవింగ్ శిక్షణతో రోడ్డు ప్రమాదాలు నివారించొచ్చన్న ఎమ్మెల్యే అరవిందబాబు. రహదారి భద్రతపై ప్రజలకు అవగాహన. బైపాస్ రోడ్డుకు మరమ్మతులు చేయాలని పీడీఎం డిమాండ్. జొన్నలగడ్డ ఇసపాలెం గతుకుల రోడ్లో కామ్రేడ్స్ నిరసన ప్రదర్శన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారం అయ్యే రాఖీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.